ఎప్పుడైనా ఇలాగ నువ్వు వెళ్ళినప్పుడు పోలీస్ రైడ్లు అవ్వడం కానీ, లేకపోతే ఎవరైనా పోలీసులు వస్తు
చాలా ఫేస్ చేసిన, తప్పించుకొని చాలా సార్లు పోయినా.
ఎ- ఎలాంటి సిచ్యువేషన్ తల్లి?
ఎలా అంటే వస్తూనే ఉంటారు కదా, ఎక్కడికమ్మా ఎట్లా వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతూనే ఉంటారు కదా రోడ్ల మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పుకోలేని పరిస్థితి, ఇట్లా పోతున్నాం అని చెప్తా. నైట్ టైం కూడా మగవాళ్ళు అనేవాళ్ళు రోడ్డు అంటే వెంబడి పడుతూనే ఉంటారు కదా, తప్పించుకొని ఇంటికి వచ్చేస్తా.
మగవాళ్ళు రోడ్లో పడుతుంటారు. ఏ- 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 ఎలా టీస్ చేస్తుంటారు వాళ్ళు నిన్ను?
రోడ్డు మీద అంటే ఒక అమ్మాయి కనపడితే మగవాళ్ళకి ఎవరైనా సరే ఆగరు కదా మేడం.
అవును.
కొట్టుకోవడమో చేతులు వేయటమో వచ్చి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు.
ఉమ్,
అయినా అవి తప్పించుకొని ఇంటికి వెళ్ళిపోతాను నేను.
ఉమ్,
ఒకటే నా పిల్లల్ని నా భర్తను బతికించుకోవాలి అన్నదే మైండ్లో ఉంది బాగా, అంతే. అది తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నా నాకైతే తెలియదు.
ఉమ్.
అది మేడం.
ఇప్పుడు ఆ, ఒ- ఒకళ్ళు I mean customer, ఒక కస్టమర్ దగ్గరికి వెళ్తావు కదా, వాళ్ళ దగ్గరికి ఆ, ఒకసారి వెళ్ళి మళ్ళీ డైరెక్ట్ గా నెంబర్స్ నువ్వే తీసుకుంటావా, లేకపోతే ఈ ఎవరైతే మిమ్మల్ని తీసుకుపోతున్నారో ఆ సార్ అయితే ఉన్నారో ఎప్పుడు నువ్వు డైరెక్ట్ గా వెళ్ళలేదు?
ఆ! సరే తీసుకుపోతాను. అట్లా డైరెక్ట్‌గా ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు వెళ్ళలేదు? ఏ- ఏ-
వెళితే ఊకోరు. మా ద్వారాగే వెళ్ళాలమ్మా నువ్వు అని అంటారు వాళ్ళు.
ఉమ్,
అట్లా నెంబర్లు తీసుకోవద్దు అంటారు.
ఉమ్,
అంటే మేము డైరెక్ట్‌గా వెళ్ళామంటే పైసలు ఎక్కువ ఇస్తారు కదా మాకు. అదే వాళ్ళ ద్వారాగైతే వాళ్ళు తక్కువ ఇస్తారు అని చెప్పేసి నెంబర్లు తీసుకుంటూ ఊకోము అట్లా బెదిరిస్తారు.
ఉమ్, ఉమ్,
మేము వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నెంబర్లు ఏం తీసుకోము.
ఉమ్, ఉమ్.
వాళ్ళే పంపిస్తారు. అది మేడం.
కరెక్ట్ డబ్బులు ఇచ్- ఇస్తుంటారా, లేకపోతే ఈ ఈ తీసుకెళ్ళిపోయే సార్ ఇస్తారా, లేకపోతే
కరెక్ట్‌గా అంటే బ తీసుకుపోయే సారే పంపించే సార్ ఇస్తారు మాకు.
ఆహాహా. అటువైపు వాళ్ళు,
ఎటువైపు మేడం?
అదే కస్టమర్ ఎవరున్నారు వాళ్ళు మీకు ఎక్స్ట్రా ఏమి?
వాళ్ళేమి ఇవ్వరు మాకు. ఏమి ఇవ్వరు.
ఉమ్, ఉమ్.
అవన్నీ వాళ్ళు చూసుకుంటారు ఇంకా.
మిమ్మల్ని డ్రాప్ పికప్ అంతా వాళ్ళేనా? మీకు ఫుడ్ అంతా వాళ్ళే చేసుకుంటారా?
ఫుడ్ అంటే బయట అప్పుడప్పుడు నేను బయట తింటా మేడం. ఒక్కోసారి అక్కడే తింటా.
కనీసం ఫుడ్ కూడా పెట్టరా మీకు?
ఫుడ్ కూడా పెట్టరు అంతగా.
తీసుకెళ్ళి పొద్దున్న తీసుకెళ్ళి సాయంత్రం వరకు.
లేదు.
ఉమ్. ఎప్పుడైనా అన్- అనిపిస్తుంటుందిరా నీకు, ఈ ఏంటి నా జీవితం చిన్నప్పటి నుంచి బాగా పెరిగి ఎందుకు ఈ సిచ్యువేషన్స్ నాకు, ఇది చచ్చిపోతే బాగుండు అని?
అనిపించింది.
ఉమ్. ఎందుకు ఈ పని చేసుకున్నాను, నలుగురిలో సమాజంలో నాకు బ- ఒక భర్త లేరు, భర్త సంతోషం లేరు, అమ్మోళ్ళు సంతోషం లేరు, ఏంది బతుకు అనిపించిన రోజులు ఏమనిపిస్తుంది ఉంటుందిరా నీకు?
వాళ్ళతో పడుకున్న అనిపించింది, చచ్చిపోవాలనిపించింది.
బాధపడకు. చెప్ప, ఎ- ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు? ఏంటి ఒంటరిగా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తా ఉంటావు?
నా బతుకింతేనా అనిపించి అనిపించింది.
ఇంతేనా నీ బతుకు అనిపిస్తుందా?